వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి.
వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి.
వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి.
వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ.
వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ.
వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ పేరంటానికి పిలవండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షితతో దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములిచ్చి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి వరముల నొసగే శ్రీవరలక్ష్మి.